Topper or not, you have to study late night study at any cost. ఈ వీడియో మీకు mentally and physically late night study session గురించి ప్రిపేర్ చేయబోతున్నాను. The only purpose of this video is exam stress and anxiety నుంచి ఎలా డిస్కనెక్ట్ అవ్వాలి అండ్ ఫుల్ ఆన్ యాక్షన్ మోడ్లో ఎలా చదవాలి. అండ్ don't worry, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నైట్ స్టడీ చేసేటప్పుడు నిద్ర రావడం, unable to focus on studies, ఎన్ని అవర్స్ చదవాలి, ఇవన్నీ నేను ఈ వీడియోలో అడ్రస్ చేశాను. So watch this video without skipping. And now let's begin. Hi friends, due to health issue my voice is not clear and good. Hope students will cooperate with me. Thank you. So ఎలాంటి లేట్ నైట్ స్టడీ సెషన్ అయినా కానివ్వండి, మీరు ఈ ట్రిక్ ఫాలో అయ్యారనుకోండి, then I would recommend walking in the moonlight or staying under the moonlight for some time అని చెప్తాను. I only follow this when I have to write the script in late night. ఒకవేళ మీకు balcony and terrace facility available ఉంటే కనుక guys, use it. Balcony and terrace పైకి వెళ్ళి చదవడం వల్ల you feel calm and relax and it's a good way to get rid of some exam stress and anxiety. మీలో ఎంతమంది ఇలా చదువుతారో కామెంట్స్లో రాయండి. Then friends, ఒకవేళ మీరు స్టూడెంట్ అవుతే కనుక do not hesitate to subscribe my channel so that you will get more motivations. ఎందుకంటే max to maximum I try my level best for the students to motivate and inspire you through my videos. Now the other point is late night study చేసేటప్పుడు స్టూడెంట్స్ మెయిన్ ప్రాబ్లం ఏం ఫేస్ చేస్తున్నారు అంటే స్లీపీనెస్, ఆవులింపులు, or in other words study table మీదనే పడుకుంటారు. So make sure your environment should not be sleepy friendly rather than study friendly. So for this I will suggest dressing into comfortable but not too comfortable clothes, pajamas or house clothes. Me బ్రెయిన్ని comfort, relaxation and signals provide చేస్తాయి. So use this theory to your advantage. ఇలాంటి బట్టలు వేర్ చేయండి ఏదైతే ఓన్లీ స్టడీస్ గురించి డెడికేటెడ్ అండ్ ప్రొవైడ్ చేయడం జరిగిందో. ఇలాంటి స్టడీ ట్రిగర్స్ మీ మైండ్ని డైరెక్ట్లీ ప్రొడక్టివిటీ మోడ్లో తీసుకెళ్తాయి. ఆల్సో బెడ్ మీద కూర్చుని చదువుతున్నారు అనుకుంటే ఫ్రెండ్స్, ఈ తప్పు మాత్రం చేయకండి. Study only on a desk table, right? Second thing వచ్చేసి మీ ఎన్వైరాన్మెంట్ని స్టడీ ఫ్రెండ్లీగా మార్చాలి అనుకుంటే స్విచ్ ఆన్ the light. చదివేటప్పుడు మ్యాక్సిమం వెలుతురు ఉండటం, లైట్స్ ఆన్ పెట్టడం వల్ల ఇంటర్నల్ క్లాక్ అంటే స్లీప్ అండ్ వేక్ సైకిల్ వల్ల ఒక పవర్ఫుల్ ఇంపాక్ట్ మీ స్టడీస్ మీద పడుతుంది. ఇలా ఈ ట్రిక్స్ని అప్లై చేయడం వల్ల మీ బ్రెయిన్కి అనిపిస్తుంది ఇంకా పడుకునే టైం కాలేదు అని. Definitely have lots of lights on. Third thing would be to use study friendly ambience music. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కనుక స్టడీ ఫ్రెండ్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని టైప్ చేసి lots of music you will get. Rain songs, library, coffee shops లాంటి సౌండ్స్ ఒక మంచి ఇంపాక్టే కాకుండా మీరు స్టడీ చేసేటప్పుడు ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్తో చదవడానికి హెల్ప్ చేస్తాయనే చెప్పవచ్చు. ట్రై చేసి చూడండి, If you feel better then come back and comment in the comment section. ఇలా చేయడం వల్ల మీ మైండ్ ఎలా థింక్ చేస్తుంది అంటే చుట్టుపక్కల సమ్ నాయిస్ అండ్ మనుషులు ఉన్నట్టుగా ఫీలింగ్ కలగడం వల్ల స్లీపీనెస్ని అవాయిడ్ చేయవచ్చు. అంతేకాకుండా you won't feel boredom and also you feel increase your focus levels on studies. Fourth and foremost important point is చదివే ముందు హెవీ మీల్స్ని అవాయిడ్ చేయడం బెటర్ అని సజెస్ట్ చేస్తాను. లైట్గా తినండి. దీనివల్ల మీ స్టమక్ లైటే కాకుండా మీరు కూర్చొని చదివినప్పుడు ఎలాంటి ప్రాబ్లం కూడా రావద్దు. So unfortunately most of the students ఈ రోజుల్లో స్క్రీన్ ముందు కూర్చొని చదువుతూ ఉంటారు. అండ్ ఎగ్జామ్ టైంలో కంపల్సరీ మీరు స్క్రీన్ ముందు కూర్చొని చదవవలసిన అవసరం ఉంటుంది కాబట్టి మీ కళ్ళ మీద స్ట్రెస్ ఎక్కువ పడుతుంది. హెడేక్, ఇరిటేషన్ వల్ల మీరు ప్రాపర్గా స్టడీస్ మీద ఫోకస్ చేయలేకపోతారు. So I would suggest to please use blue light blocking glasses or light weight yellow sun glasses కూడా మీరు యూజ్ చేయవచ్చు అని రికమెండ్ చేస్తాను. దీనివల్ల మీ ఐస్ని ఒక మంచి ప్రొటెక్షన్ ఉంటుంది అండ్ మీరు కంఫర్టబుల్తో ఫోకస్ కూడా చేయగలరు. సో I hope మీకు ఈ late night study short video మోటివేషనే కాకుండా ఒక మంచి బూస్టింగ్ ఇచ్చింది అని అనుకుంటున్నాను. Let me know in the comment section what is your favourite time to study. Now hit the subscribe and bell icon if you haven't already, and if you have time, do not hesitate to watch my other videos also, so that you will get motivation in your daily life, and I will really appreciate your support. Thanks for watching and stay focused.